బీహార్ వాళ్ళని నమ్మి మనం Dairy Farm నడపాలంటే కష్టం.
వాళ్ళు సరిగ్గా వేయరు అన్నట్టు.
వాడు రాత్రి ఉంటాడు, పొద్దుగాల వచ్చే వరకు ఉంటాడు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి అగర్మియాగూడ గ్రామము, కందుకూరు మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి అందరికీ సుపరిచితమైన రైతు అదీబ్ అహ్మద్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి వెనకాల కనిపిస్తుంది కదా, హెచ్ఎఫ్ ఆవులతోటి Dairy Farm నిర్వహించడం జరిగింది. కొత్తగా ఎవరైనా ఆ Dairy Farm స్థాపించుకోవాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, షెడ్ నిర్మాణం ఎంత, హెచ్ఎఫ్ ఆవులతోటి స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందా, జెర్సీ తోటి చేస్తే బాగుంటుందా, బర్రెలతోటి చేస్తే బాగుంటుందా అనేటువంటి పూర్తి విషయాలతో అయితే మనకి దీనిపైన Dairy Farm గురించి అనుభవం ఉన్నటువంటి అదీప్ గారిని అడిగి పూర్తి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అదీప్ గారు.
నమస్తే
అన్న చెప్పండి, మీరు రకరకాల పంటలు పండిస్తుంటారు, నిత్యం మీ పంటల గురించి కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ తీసాం.
అవును అవును,
ఇప్పుడు Dairy Farm పైన కూడా ఒక వీడియో తీయాలని మీ దగ్గర రావడం జరిగింది.
ఓకే.
అసలు ఏంది Dairy Farm పైన అనుభవం మీకు ఎన్ని సంవత్సరాలు వచ్చింది?
ఇంకా అనుభవం అంటే ఇది ఈ ఆవులు తెచ్చి ఒక ఆల్మోస్ట్ సంవత్సరం అవుతుంది.
హెచ్ఎఫ్ ఆవులు తెచ్చి
హెచ్ఎఫ్ ఆవులు తెచ్చి. ఇంకా పాత ఆవులు, పాత గేదెలు మేము పుట్టినప్పటి నుంచి ఆవులు బర్రెలు ఫస్ట్ నుంచి ఉన్నాయి.
ఫస్ట్ నుంచి ఉన్నట్టు.
ఫస్ట్ నుంచి మేము పుట్టినప్పటి నుంచి ఉన్నాయి ఆవులు.
అంటే మీకు బర్రెల పైన అనుభవం ఉంది, ఆవుల పైన అనుభవం ఉంది. కానీ ఈ సంవత్సరం నుంచి అయితే హెచ్ఎఫ్ ఆవులు తెచ్చారు.
ఈ హెచ్ఎఫ్లు 10 తెచ్చినాము. ఇంతకుముందుకు ఉండే 1 2 1 2 ఉండే, ఇవి తెచ్చి సంవత్సరం అవుతుంది. ఇంకా మేము పుట్టినప్పటి నుంచి బర్రెలు ఆవులు అనుభవం అవుతుంది.
మొత్తం మీ అనుభవం అయితే ఉందన్నట్టు. ఈ హెచ్ఎఫ్ ఆవులు ఎట్లా ఎంతెంత పెట్టి తీసుకొచ్చారు ఫస్ట్ మీరు? ఇప్పుడు ఇది సంవత్సరం కింద హర్యానా మీరు పోయి తెచ్చుకురా?
ఇవి హర్యానాకి వెళ్ళి తెచ్చినాం 10. నేనే పోయి తీసుకొచ్చిన, హర్యానా పోయి తీసుకొచ్చి.
ఎంత పడ్డది ఒక్కొక్కటి మనకి?
యావరేజ్గా 80,000 పడ్డది ఇక్కడికి వచ్చే వరకు.
80,000 పట్టింది.
అవును,
అక్కడ కొనుక్కున్న రేట్ ఎంత ఉంది? అక్కడ మనకి అక్కడనే 75,000 పడ్డది.
75,000 అక్కడనే పడ్డది. ట్రాన్స్పోర్టు 1,20,000.
1,20,000 పడ్డది ఒక ట్రాన్స్పోర్ట్కి. అన్ని దాంట్లోకి వెళ్ళి 10
అన్నిటికి 12,000 ఒకదానికి ట్రాన్స్పోర్ట్.
హెచ్ఎఫ్ ఆవులు అనేది తెచ్చుకోవాలని ఆలోచన ఎందుకు వచ్చింది మీకు అసలు ఫస్ట్?
ఇప్పుడు ఆవులల్లో ఎక్కువ పాలిచ్చేది హెచ్ఎఫ్. జెర్సీ అంత పోయి ఇప్పుడు పాలు తక్కువ ఇస్తున్నారని హెచ్ఎఫ్ వచ్చింది. ఇప్పుడు హెచ్ఎఫ్ లో కొద్దిగా క్రాస్ వెరైటీ అనమాట.
హెచ్ఎఫ్ లో క్రాస్ వెరైటీ.
క్రాస్
ఎంత ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఇప్పుడు మనకి సంవత్సరం నుంచి చూస్తారు ఒక్కొక్కటి?
పూటకు 8 నుంచి 10 ఇస్తుంది ఇది.
8 నుంచి 10 అంటే దాదాపు 2 పూటలు కలిపి ఒక రోజుకి మనకి దాదాపు 16 నుంచి 20 లీటర్లు వస్తుంది అన్నట్టు.
16 నుంచి 20 వస్తుంది.
ఓకే, ఫ్యాట్ శాతం కూడా ఎట్లా ఉంటుంది మిగతా దాంతో పోల్చుకుంటుంది దీంట్లో?
ఫ్యాట్ ఏంటంటే కొద్దిగా ఫస్ట్ ఈనప్పుడు కొద్దిగా తక్కువ వస్తుంది, కొద్దిగా 1 month 2 months వరకు ఆడికెళ్ళి ఫ్యాట్ పెరుగుతుంది. మనం వేసే దానాల పైన కూడా ఆధారపడి ఉంటుంది.
దాదాపు ఉంటుంది. ఫస్ట్ ఎంత ఉంది ఇది మీకు?
దీంట్లో 10 వస్తున్నాయి. కొత్తది కట్టినాం, అది ఇంకా 20, 22 కెపాసిటీ.
పక్కన కూడా కొత్త కట్టారు.
అది
ఎంత ఖర్చు అయింది మనకి 20 పట్టేటటువంటి Dairy Farm కి? ఎంత యూనిట్?
దాదాపు 2,50,000 అయింది దానికి.
2,50,000. 20 పడతాయి అందులో సామర్థ్యం 22 పశువులకు సంబంధించిన Dairy Farm యూనిట్ కి 2 లక్షల రూపాయలు ఖర్చు అయింది.
పడతాయి 22, 2,50,000 అయింది.
2,50,000. ఇట్లా ఏమేమి చేసుకురు అందులో మనకి కన్స్ట్రక్షన్లు ఏమేమి వచ్చినాయి?
ఇంకా మొత్తం construction poles, cement poles, asbestos sheets, కింద మ్యాట్స్ వేసినాం, బెడ్ వేసినాము.
okay,
ఈ వాటర్కి ఫీడ్కి అంతే అయింది.
ఛానల్స్ క్రియేట్ చేసుకున్నారు అన్నట్టు. మొత్తానికి 2,50,000 అయింది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇది తెచ్చుకున్నారు కదా, ఎన్ని సంవత్సరాల హెచ్ఎఫ్ ఆవులు తెచ్చుకున్నారు మీరు హర్యానా నుంచి?
అవును, ఇవి 2 ఈత 3వ ఈత అన్ని తెచ్చుకున్నాం.
రెండు అయితే మూడు అయితే తెచ్చుకున్నాడు. ఫ్రెష్ ఏం కాదు, ఆల్రెడీ అక్కడ.
లే కొత్త ఫస్ట్ కావు, అన్ని 2 ఈతలు 3 ఈతలవే. అవును.
ఇవి తెచ్చినాక ఏమన్నా మీ దగ్గర కూడా మళ్ళీ ఏమన్నా ఈతలు రావడం జరిగిందా ఈ సంవత్సరంలో ఏమన్నా?
ఇప్పుడు ఆ లాస్ట్ ఏమో అక్కడే అయింది అది, ఇదేమో బండ్లు అయింది అది కొంచెం ట్రాన్స్పోర్ట్ లో.
బండ్లు అయింది.
మిగతా అన్ని ఇక్కడికి వచ్చినాకనే డెలివరీ అయింది.
ఇక్కడికి వచ్చినాక డెలివరీ అయింది అన్నట్టు. ఎట్లా మిల్కింగ్ ఎట్లా తీస్తున్నారు మీరు రోజు ఇక్కడ?
మిషన్ తో తీస్తాం.
మిల్కింగ్ మిషన్ ఎంత ఖర్చు అయింది మిల్కింగ్ మిషన్ కి మీరు?
మిల్కింగ్ మిషన్ కు మనకు డబల్ బకెట్ ఉంది, ఇక్కడ ఒకటి నడుస్తుంటది, అక్కడ ఒకటి నడుస్తుంటది. విత్ ఇంజన్ మోటార్ ఉంది. మోటార్ కరెంట్ లేనప్పుడు ఇంజన్ తో వాడతాము. మొత్తం పైప్ లైన్ అంతా సెటప్ వచ్చి ఒక 50 నుంచి 55 వేలు అయింది.
పైప్ లైన్ కి ఇవంతా వచ్చేసి ఈ మొత్తం ఆటోమేటిక్ కాబట్టి
రెండు బకెట్లు, ఇక్కడ నడుస్తుంటది, అక్కడ నడుస్తుంటది, డబల్ బకెట్.
55,000 అయిందా కనెక్షన్ మొత్తం సిస్టమ్కి?
అవును అయ్యింది.
ఇప్పుడు ఈ హెచ్ఎఫ్ అనగానే చాలా మందికి ఏంటంటే ఒక డౌట్, ఎక్కువ రోగాలు వస్తుంటాయి, తట్టుకోలేవు మన వాతావరణం కంటుంటారు చాలా మంది రైతులు. ఎట్లా ఉన్నాయి సంవత్సరం నుంచి చేస్తున్నారు కదా?
అంటే ప్యూర్ 100% హెచ్ఎఫ్ అంటే కొద్దిగా మన వాతావరణం తట్టుకోవడం కష్టమే, ఎండలకు కానీ ఇక్కడ కష్టమే కాబట్టి కొద్దిగా మనం క్రాస్ తీసుకుంటే 80% 90% అట్లా తీసుకుంటే తట్టుకుంటాయి, సెట్ చేయొచ్చు.
చనిపోవడం, చనిపోవడము, లేకపోతే డిజీజెస్ రావడం అట్లా అన్నిటికీ ఇన్సూరెన్స్.
లేదు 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 అట్లేం ఇన్సూరెన్స్ చేయించినాం. 10ంటికి 10 ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది కానీ మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. చిన్న చిన్న రోగాలు వస్తాయి దీనికి. ఒకసారి బాగా పాలిస్తాయి కాబట్టి దీనికి మిల్క్ ఫీవర్ వచ్చింది, సడన్ గా లేవలేకపోతుంది, కాళ్ళల్లో దమ్ము కాల్షియం డౌన్ అయింది.
ఓకే.
ఇమీడియట్ గా మైఫెక్స్ తెచ్చి ఇస్తే క్యూర్ అయిపోయింది, 1 అవర్ లోనే క్యూర్ అయింది. అట్లా కాల్షియం డౌన్ అవుతుంది.
అట్లాంటి ఇబ్బంది ఉంటే జాగ్రత్తలు తీసుకోనండి.
మేము చూసుకుంటాం అప్పుడే చూసుకొని, మాకు కూడా కొద్దిగా గొప్ప వస్తుంది, ట్రీట్మెంట్ చేసుకొస్తుంది, మేమే చేసుకుంటాము.
నా సెల్ఫ్ మీరే చేసుకుంటారా? డాక్టర్
మాతోని కాకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, సూదులు ఇవ్వడం కానీ ఇవన్నీ మేమే చేసుకుంటాము.
వెటర్నరీ డాక్టర్
ఎప్పుడన్నా కాల్షియం ఎక్కియడము, ఈ సీరియస్ కండిషన్ ఉందంటే డాక్టర్ వస్తాడు.
డాక్టర్ వస్తున్నట్టు. ఇప్పటివరకు ఏమన్నా సీరియస్ ఎక్కువ ఏం గమనించింది ఇందులో?
ఏం కాలే, ఇది ఒకటి కాల్షియం డౌన్ అయ్యి లేవలేకపోతుండే, మైఫెక్స్ తెచ్చి ఎక్కిచ్చేసినాము, సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయిందండి. ఓకే. క్లీనింగ్ ఎట్లా ఇది మొత్తం మీరే చేసుకుంటారా, ఏమన్నా లేబర్ని పెట్టుకురా మీరు?
మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు.
ఎంతమందిని పెట్టారు?
ఒకడే ఒక ఫ్యామిలీ ఉంది, ఆంధ్ర ఫ్యామిలీ ఉంది.
ఫ్యామిలీని పెట్టారు.
వాళ్ళు గడ్డి కోయడము, పెండ తీసుకోవడం, క్లీనింగ్, ఫీడ్ వేసుకోవడం అంతా వాళ్ళే చూసుకుంటారు.
ఆటోమేటిక్
బీహార్ వాళ్ళు ఉండే కానీ బీహార్ వాళ్ళని నమ్మి మనం Dairy Farm నడపాలంటే కష్టం.
వాళ్ళు సరిగ్గా వేయరు అన్నట్టుగా
వాడు రాత్రి ఉంటాడు, పొద్దుగాల వచ్చే వరకు ఉంటాడు, పైసలు తీసుకుంటే వెళ్ళిపోతాడు.
ఈ పరిస్థితి అన్నాడు. అచ్చా అచ్చా.
పొద్దుగాల మనకేమో పాలు వినరాదు, వాళ్ళని నమ్ముకొని చేయలేము, కష్టం.
అవును. ఇప్పుడు మిల్కింగ్ మిషన్ పెట్టడం వల్ల మనకి పశువులకి ఏమన్నా ఆరోగ్య సమస్యలు?
ఎటువంటి ఇంకా మిల్కింగ్ మిషన్ కే కరెక్ట్ నిలబడితే కరెక్ట్ పాలు ఇస్తాయి. మనము అడవులుగా చేతితో ఒత్తుతాము, గోర్లతో గుచ్చుతాము, అవి తంతాయి.
అవును అవును. అచ్చా అచ్చా.
మిల్కింగ్ మిషన్ ఇస్తే కరెక్ట్ వాటికి కూడా మంచిగా ఉంటుంది, మొత్తం పాలు వచ్చేస్తాయి.
ఎన్ని లీటర్ల పాలు తీస్తారు మీకు ఇప్పుడు ఇక్కడ ఓన్లీ హెచ్ఎఫ్ దగ్గర మీరు రోజుకి?
రోజుకు 80 లీటర్లు 100 లీటర్లు. ఇప్పుడు ఆల్మోస్ట్ 9 మంత్స్ ఇవి తెచ్చి 9 మంత్స్ ఇంకా 100 లీటర్లు 80 లీటర్లు అట్లా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి.
ఎక్కడ పోస్తారు పాలు కూడా మీరు?
హెరిటేజ్ కోసం, హెరిటేజ్ కోసం.
హెరిటేజ్ పోస్తారు. ఎంత కట్టిస్తారు హెరిటేజ్ వాళ్ళ లీటర్ మనకి?
హెరిటేజ్ ఈ రోజు 290 రూపాయలు కేజీ ఫ్యాట్ ఉంది, కేజీ ఫ్యాట్.
కేజీ ఫ్యాట్.
దాని మీద 35, 36 అట్లా ఫ్యాట్ని బట్టి అప్ అండ్ డౌన్స్ రేట్.
Litre ఎంత పోస్తుంది మనకి? లీటర్ ఎంత కట్టిస్తారు వాళ్ళు?
యావరేజ్ అంటే రేటు 35, 36 పడుతుంది.
35, 36 రూపాయలు,
తరిపి బాగా ఇంకా ఫ్యాట్ SNF బాగా వస్తే 40, 42 కూడా పడుతుంది.
40, 40 రూపాయలు లీటర్ పోతున్నట్టు. ఇప్పుడు మీ ఎక్కువ హైయెస్ట్ ఎంత గమనించి హెరిటేజ్ వాళ్ళ దగ్గర హైయెస్ట్ ఎంత తీసుకోరు, తక్కువ ఎంత, లోయెస్ట్ ఎంత వరకు వచ్చింది?
ఇప్పుడు అదే కేజీ ఫ్యాట్ 49 290 ఉంది కాబట్టి ఫ్యాట్ SNF ఎక్కువ వస్తే ఇక 40, 40 కూడా పడుతుంది.
అట్లా కూడా వచ్చిందా ఆ సందర్భం గమనించరా?
వస్తాయి వస్తాయి. డౌన్ అంటే 32, 33 కూడా పడుతుంది.
32 కూడా పడుతున్నారు.
అవును.
మీ దగ్గర బర్రెలు కూడా ఉన్నాయంటారు కదా, అవి ఎన్ని ఉన్నాయి? బర్రెలు ఎన్ని ఉన్నాయి?
బర్రెలు 3 బర్రెలు ఉన్నాయి.
అవి ఎన్ని ఇస్తున్నాయి పూటకి మనకి?
అవి పూటకు 5-5 ఇస్తాయి.
ముర్రానా లేదా నార్మల్ బర్రెలు అవి?
Graded Murrah, Murrah pure Murrah కాకుండా మన గ్రేడెడ్ ముర్రా అంటే అది కూడా క్రాస్ అన్నమాట, క్రాస్ బ్రీడ్.
Graded Murrah తెచ్చారు. అది కూడా క్రాస్. అవి ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి మనకి పాలు?
అది పూటకు 5-5, 6-6 ఇస్తాయి.
5 5 6 6 ఇస్తాను. ఇట్లా ఇందులో మెయింటెనెన్స్, ఈ క్లీనింగ్ విషయంలో ఇట్లా రోజుకి ఎన్నిసార్లు చేస్తుంటారు డైరీ ఫామ్ లో మీరు రోజు?
ఫస్ట్ రాగానే 4 గంటలకు వచ్చేసి మా వాళ్ళు పెండ గుంజేస్తారు. పెండ గుంజేసి తీసి ఆ బండి ఉంది తీసుకుపోయి అక్కడ వేసేస్తారు. పైప్ లైన్ ఉంటుంది వాటర్, అక్కడ స్విచ్ చేస్తే మొత్తం వాటర్ వస్తుంది. మొత్తం ప్రెషర్ తో కొట్టేస్తే డైరెక్ట్ డ్రైన్ ఉంది అక్కడ, డ్రైన్కి వెళ్ళి అక్కడ పోయి గుంతలో పడుతుంది. ఈ మూత్రము పేడాలు వీళ్ళన్నీ అక్కడ వెళ్ళిపోతుంది.
స్టోర్ చేసుకుంటారా మీరు? అన్న?
ఆ స్టోర్ చేస్తాం అక్కడ. అదేమో గడ్డికి పంపిస్తాం, మళ్ళీ పంపింగ్ చేసి అన్ని గడ్డి మళ్ళకి పంపిస్తాము. క్లీనింగ్ అయిపోయిన తర్వాత మిషన్ ఆన్ చేసి పాలు తీసేస్తారు. పాలు తీసేసిన తర్వాత కుట్టి పట్టి కుట్టి పోసేస్తారు. పచ్చిగడ్డి కుట్టి గాడిలో పోసేస్తారు.
ఓకే.
దాన పోస్తారు, దాన పోసినాక కుట్టి పోసేస్తారు. పచ్చిది పచ్చిది ఒకటి రెండు కలిపి పోసేస్తారు.
ఓకే. ఏమేమి ఇస్తారు దాన విషయంలో కూడా దీనికి రోజుకి మనకి?
దానం మనము 2-3 రకాల దానాలు ఇస్తాము. ఒకటి హెరిటేజ్ వాళ్ళది మురుకుల దాన ఇస్తాము, హెరిటేజ్ వాళ్ళదే పెల్లెట్స్ ఉంటాయి అది వేస్తాము.
హెరిటేజ్ వాళ్ళదే.
తర్వాత బీర్ ఫీడ్ వేస్తాము, బీర్ దాన పోస్తాము. దాని తర్వాత మన పత్తి పిండి ఇది కూడా పోస్తాం, పత్తి చెక్క పోస్తాము.
పత్తి చెక్క.
దాంట్లో కాల్షియం మినరల్ మిక్చర్ రెండు కలిపి పెడతాం.
అచ్చా. పచ్చిగడ్డి ఏమి ఇస్తారు?
పచ్చిగడ్డి మన దాని 4G bullet ఉంది మొత్తం, అదే చాపింగ్ చేసి వేసేస్తాము.
4G bullet.
దాంట్లో మనం వరిగడ్డి కలుపుతాము, లేదంటే ఒట్టి సొప్ప ఉంటే కలిపి
అది ఎప్పుడు ఇస్తారు, ఇది ఎప్పుడు ఇస్తారు? నార్మల్ ఈ ఫీడ్ ఎప్పుడు ఇస్తారు? అది రెండు మిక్సింగ్ చేసి ఇస్తుంటారా లేకపోతే గ్యాప్లో ఇస్తారు?
పాలు తీయగానే ఫస్ట్ దాన వేసేస్తాము.
ఫస్ట్ పాలు తీసినామంటే
పాలు తీయగానే దాన వేసేస్తాం, దాన వేయగానే కుట్టి పోసేస్తాం.
కుట్టి అంటే పచ్చిగడ్డి వేస్తారు.
మళ్ళీ మధ్యాహ్నం 1 గంటలకు పెల్లెట్స్ వేస్తాం.
పెల్లెట్స్ ఏది హెరిటేజ్ ఎంత కాస్ట్, ఎంత అది సంచి?
అన్నిటికి ఒక్కో కేజీ హెరిటేజ్ వాళ్ళ పెల్లెట్స్, మురుకుల దాన అంటారు, అది 30 రూపాయలు పడుతుంది.
కిలో 30 రూపాయలు. ఒక రోజుకి ఎంత సరిపోతుంది మనకి వీటికి?
ఇక 10 కిలోలు పడుతుంది,
ఈ 10 HF ఆవులకి 10 కిలోలు, ఒక్కొక్కటి ఒక కిలో.
10 కిలోలు పడుతుంది. కిలో మధ్యాహ్నం 1 గంటలకు వేస్తాము. వేసిన తర్వాత మళ్ళీ ఫీడ్ వేస్తాం, నీళ్ళు పెడతాం. సాయంత్రం మళ్ళీ ఫీడ్ వేసి వెళ్ళిపోతాం అంతే.
ఈ విధంగా చేస్తున్నారు. కింద మీరు మ్యాట్స్ కూడా వేసినట్టుంది కదా, ఏంది ఈ మ్యాట్స్ వల్ల ఉపయోగం ఏ విధంగా ఉంటుంది ఇక్కడ?
అవును, మ్యాట్స్ వేస్తాం. మ్యాట్స్ వేయకపోతే జారుతాయి ఇవి, ఎప్పుడు ఇక్కడే ఉంటాయి కాబట్టి కొద్దిగా కుషనింగ్ టైప్ లా మోకాళ్ళు అవి నొప్పి లేకుండా కుషనింగ్ టైప్ ఉంటుందని అదొకటి. ప్లస్ జారకపోవడము, ప్లస్ ఇంకోటి అంటే పొదుగువాపు క్లీన్ చేస్తా ఉంటాం కాబట్టి ఫ్లోర్ ఏమో ఎప్పుడు పదన ఉంటది కదా, పొదుగువాపు వస్తుంది.
అవునవును.
ఈ మ్యాట్ వేస్తే ఏంటంటే కొద్దిగా బాగుంటుంది అట్లా.
అచ్చా. రాత్రి సమయం కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మొత్తం మీకు చుట్టూ పొలాలు ఉన్నాయి కదా, రాత్రి సమయంలో ఒంటరిగానే వదిలేస్తారా ఏమన్నా?
అవును, ఒంటరినే వదిలేస్తాం. లైట్లు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరా డైరెక్ట్ ఇక్కడికే చూస్తుంటది, మేము ఫోన్ లో చూసుకుంటుంటాం, ఇంటికాడ చూసుకుంటుంటాం.
సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నాడు ఇంటికాడ ఉన్నా కానీ ఎవరైనా దొంగలు వచ్చినా.
అట్లా
మీరు పొలం ఎక్కడున్నా కానీ సరే సీసీ కెమెరా వల్ల Dairy Farm జాగ్రత్త చూసుకోవచ్చు.
Dairy Farm చూసుకుంటాం, పొలం అక్కడ ఉన్నా చూసుకుంటాం. అట్లా లైట్లు ఉంటాయి, 24 అవర్స్ మాకు పవర్ ఉంది, ఎప్పుడు లైట్లు ఉంటాయి, ఆన్లు ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి.
ఓకే. లైట్స్ నిత్యం ఆన్లైన్లో ఉంటాయి. ఓకే. ఫ్యాన్ల వల్ల ఏం ఉపయోగం ఉంటుంది మనకి ఇది?
ఈ ఎండాకాలము ఇది ఐరన్ షీట్స్ పెద్ద షెడ్, ఇది కొద్దిగా డౌన్ ఉంది ఇది, అందుకే పక్కకు హైట్ కట్టినాము, ఉబరిస్తుంది అని చెప్పి ఫ్యాన్లు పెట్టినాము.
అవునవును.
అట్లా
హెచ్ఎఫ్ ఆవులు తీసుకొచ్చారు కదా, ఇవి మన దానికి పచ్చిగడ్డికి నార్మల్ గా మీరు పిఎల్స్ వేసిన వేరే వేసిన అన్నిటికీ అనుకూలంగా తింటున్నాయా మంచిగానే?
ఫస్ట్ కొద్దిగా స్టార్టింగ్ లా కొద్దిగా తినకపోయేది, వేసిన దాన్ని అట్లే ఉండేది, వేసిన కుట్టి తీసి పక్కకు పడేసేది. తర్వాత ఒక 1 మంత్ సెట్ అయిపోయినాయి. ఇంక వేస్తే మొత్తం నాకేస్తాయి, అసలు ఏముంచవు ఇక.
మంచిగా తింటున్నాయండి, అలవాటు అయిపోయింది మన ఫుడ్కి. ఇప్పుడు ఈ వాతావరణం కూడా సెట్ అయిపోయింది.
అలవాటు సెట్ అయిపోయినాయి ఇక.
వీటి నుంచి ఏమైనా ఈతలు ఏమైనా తీసుకొని అవి ఎట్లున్నాయి? కొత్త కొత్త జనం ఏమైనా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఇంకా తీసుకోలేండి.
ఇప్పుడిప్పుడే ప్రెగ్నెంట్ అయినాయి, ఇంకా ఏం లేదు, ఇంకా
తెచ్చిన తర్వాత ఇప్పటివరకు ఈ 10 వాటి నుంచి ఒక్క ఈత కూడా తీసుకోలేదు.
తీసుకోలేదు. ఇంకా 1 year అవుతుంది కదా, 1 year కూడా కాలేదు.
అవునా?
ఇంకా ప్రెగ్నెంట్ ఉన్నాయి కొన్ని, ఇంకా కొన్ని ఇంకా ప్రెగ్నెంట్ చేయించాలి. అట్లా
ఓకే. ఎన్ని ఇయర్స్ వరకు మనం దీన్ని సర్వీస్ తీసుకోవచ్చు మిల్కింగ్ వీటి నుంచి? తెచ్చిన పంచి ఏమన్నారు హెచ్ఎఫ్ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
ఇంకొక ఆవు మనం మంచిగా మెయింటైన్ చేసుకుంటే 10 ఈతలు కూడా ఇస్తుంది, 10 ఈతలు కూడా తీసుకోవచ్చు మనం దాన్ని మెయింటెనెన్స్ బట్టి.
10 ఈతల వరకు తీసుకోవచ్చు. మెయింటెనెన్స్ వాడినట్టుగా.
ఇంకా పొదుగు ఆపులు అవి దాని మెయింటెనెన్స్ పోతుంది, సన్లు పోయి అట్లా ఇబ్బంది అవుతుంది.
అవును, మ్యాక్సిమం మంచిగా చేసుకుంటే 10 ఈతలు కూడా తీసుకోవచ్చు.
10 ఈతలు కూడా ఇస్తుంది అది హెచ్ఎఫ్.
వెయిట్ పరంగా ఎంత ఉంది ఒక్కొక్కటి మనకి? మీరు తెచ్చుకున్నప్పుడు ఎంత ఉంది, ఇక్కడికి వచ్చినాక ఎంత అయింది 1 ఇయర్లో?
తెచ్చుకున్నప్పుడు అవి ఇట్లా లేకుండే, బాగానే ఉండే. వీడికి వచ్చినాక ఇంకా వెయిట్ మనం చూడలే, కానీ తెచ్చుకున్నప్పుడు అయితే ఆ లారీలో 5 రోజులు తిండి లేక అంత బొక్కలు అయ్యి వచ్చినాయి.
ఎంత వెయిట్ ఉండే అప్పుడు మీరు తెచ్చు?
వీడికి వచ్చినాక అంత మంచిగా సెట్ అయిపోయింది, మంచిగా.
సెట్ అయిపోయినాయి, మంచిగా అయిపోయినాయి ఇవి. మీరు ఇక్కడ 10 హెచ్ఎఫ్ ఆవులను మెయింటైన్ చేస్తారు కదా, ఎంత గడ్డి ఎంత పెట్టుకోరు, ఎన్ని ఎకరాల్లో నడుస్తుంది మీకు?
అవును, గడ్డి దాదాపు మాకు 2-2.5 ఎకరాలు ఉంది. వీటికి వేస్తాం, బర్రెలకి వేస్తాం, కొద్దిగా అమ్ముతాము, పిల్కలు కూడా అమ్ముతాము.
పిలకలు అంటే కూడా అమ్ముతారు.
4G bullet రైతులు కావాలంటే కూడా మనం అమ్ముతున్నాము. ఒక 2 మళ్ళు వాటికి అమ్మనికనే పెట్టినాము, మిగతా అంతా ఆవులకు వాడతాం. ఇంకా కూడా మస్తు మిగులుతుంది. ఇంకేమైనా ఉంటే ఎక్స్టెన్షన్ పనికి వస్తుందని పక్కన షెడ్ వేసుకో.
కొత్త ఎవరైనా స్టార్ట్ చేసారు అనుకోండి, ఒక 10 ఆవులకి ఎంత ఉండాలి మనకి?
మినిమం ఎకరు ఉండాలి, మినిమం ఎకరు ఉండాలి, ఇంత ఒట్టిగడ్డి ఉండాలి, రెండు కలిపి సెట్ చేయొచ్చు.
ఎకరా ఉంటే సరిపోతుంది. సెట్ చేసుకోవచ్చు. ఓకే, ఇంత క్లియర్గా మీరు ఈ హెచ్ఎఫ్ సంబంధించిన ఈ 10 ఆవుల గురించి తెలియజేశారు. కొత్త ఎవరికైనా రావాలంటే కూడా మీ అనుభవాలు మొత్తం చెప్పారు. ఇంకా ఎవరైనా సరే కొత్త ఈ మధ్య ఏంటంటే బీటెక్ స్టూడెంట్స్, నిరుద్యోగ యువత కూడా మేము కూడా Dairy Farm కొత్తగా పెట్టుకోవాలి, హెచ్ఎఫ్ ఆవుల మీదనే ప్రయోగం చేయాలి, ఎందుకంటే మిల్కింగ్ ఎక్కువ వస్తాయి అన్నిటికన్నా పోల్చుకున్నట్టయితే, ఈ తెచ్చుకున్నట్టయితే బాగుంటుందని ఆలోచిస్తున్నారు, హర్యానా పోయి తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నారు.
అవును అవును,
మీ ఎక్స్పీరియన్స్ లో కొత్త వాళ్ళకి ఏమని చెప్తారు మీరు? పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుందా, ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది, ఒక నెలకి ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది మంచిగా మీలాగా చేసుకుంటే?
మనం సొంతంగా Dairy Farm ఏంటంటే సొంతంగా చేసుకోవాలి. మొత్తం లేబర్ మీద డిపెండ్ అయింది అనుకో, లేబర్ వెళ్ళిపోతాడు, మనకేమో పని రాదు.
అవును.
మనం చేసుకోవాలి, మనకు పాలు వింట రావాలి, పెండ తీసుకోగలగాలి. నేను బీటెక్ చేసిన నేను పెండ తీయనంటే ఇక అంతే సంగతి.
అవును.
అట్లా
సో ఎంత ఖర్చు అవుతుంది ఒక నెలకి మీ యావరేజ్ గా ఈ హెచ్ఎఫ్ ఒక 10 యూనిట్?
ఈ ఆవుల Dairy Farm లో ఏంటంటే మీకు ఈఎంఐలు కట్టిన దానా ఫీడ్ మొత్తం సగం పోతుంది, సగము ఖర్చులకే పోతుంది, సగం ఏం పోతుంది.
ఎంత ఖర్చు వస్తుంది మీకు ఒక నెలకైతే?
ఇక మనం పెట్టేదాన్ని బట్టి ఉంటది. ఫీడ్ గడ్డి అంటే మనం ఏమి కొనేది ఉండదు, మన గడ్డి ఓన్లీ దానా ఖర్చే మాకు వచ్చేది.
అవునవును. మీకు ఎంత అవుతుంది ఒక నెలకి యావరేజ్గా మొత్తం?
దానాకు దాదాపు 30,000 అవుతుంది, 30,000 పైన అవుతుంది.
షెడ్కి మీకు ఫస్ట్ ఇనిషియల్ ఒక 2.5 లక్షలు అయింది.
ఆ 2 లక్షలు 2,50,000 అయింది ఆ షెడ్డుకు.
ఒక్కొక్క ఆవుకి మీరు దాదాపు 75 నుంచి 80 వేలు పెట్టారు.
అవును
ఇక మీరు నెలకు ఒక 30,000 ఖర్చు అవుతుంది.
అవును.
దాదాపు మీరు రోజుకి ఒక 80 లీటర్ల
ఇప్పుడు మేము వచ్చేటప్పుడు కొద్ది 25,000 30,000 ఆ ఖర్చులకి తీసేస్తాం, ఈఎంఐలు కడతాము, లోన్ తీసుకున్నాం ముద్ర లోను, దానికి పోతుంది ఆల్మోస్ట్ ఇంకో 30,000 అట్లా మనకు చేతికి వస్తాయి అనమాట.
ఓకే, రోజుకి మీరు 80 లీటర్ల పాలు పోస్తామని చెప్తారు కదా, 80 నుంచి 100 లీటర్ల దాకా పోస్తుంది నాకు తెలిసి.
అవును అవును.
ఎంత ఆదాయం వస్తుంది ఒక నెలకు మీకు పాల దిగుబడి నుంచి ఎంత పొందుతారు?
దిగుబడి నుంచి ఓ నెల అటు ఇటు 90 వస్తుంది, ఓ నెల 1,00,000 వస్తుంది, ఓ నెల 1,20,000 కూడా వస్తుంది. అట్లా దాంట్లో 30,000 ఇవి దానా తీసేయాలి, ఓ 15,000 లేబర్కి తీసేయాలి, అట్లా మిగతాది ఈఎంఐ కట్టుకొని మిగతా 20-30 వేలు మిగిలితే మనకి చేతికి వస్తాయి.
పెట్టుబడులకు ఇంకా యావరేజ్గా ఒక
ఈ లోన్ అమౌంట్ అయిపోతే ఇంకా మొత్తం మనకే వస్తుంది, సెట్
సెట్ అవుతుంది. యావరేజ్ అయితే ఒక 50,000 ఖర్చు అయితే ఈజీగా అవుతుంది.
అవుతుంది.
నెలకు 50,000 ఖర్చు అవుతుంది.
10 ఇంటిని మెయింటైన్ చేయాలంటే 50,000 లేబర్ ప్లస్ దానా ఈజీగా అవుతుంది,
మెయింటెనెన్స్ ఖర్చులు 50 అవుతుంది. మంచిగా రేటు కలిసి వస్తే మీరు అన్నట్టు 90 నుంచి లక్ష, లక్ష పైన వస్తే 50,000 వరకు ఆదాయం తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
50-50 అన్నట్టు లక్ష పెట్టుకోండి.
50-50 ఈ Dairy Farm లో మొత్తం 50-50 ఉంటుంది. వచ్చి 10 రూపాయలు వచ్చింటే 5 రూపాయలు ఖర్చు ఉంటుంది, 5 రూపాయలు మనకు వస్తాయి. అట్లా
కాకపోతే మీలాగా అది కూడా 5 రూపాయల ఖర్చు కూడా మీలాగా ఇంటి దగ్గర మనం చేసుకుంటే ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటే
చేసుకొని మొత్తం ఇక లేబర్ మీద అయితే వచ్చిన పైసలు ఇంకో లేబర్కే అయిపోతుంది, ఇంకో 15,000 20,000 ఆయనకే అట్లా
కొత్తగా వచ్చే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు కానీ చేసుకోవాలండి.
చేసుకో. సొంతంగా చేసుకునేటోళ్ళు అన్ని ఇప్పుడు పాలు విండ రావాలి, ఇంజక్షన్ ఇయ్య రావాలి, ఎండ తీయ రావాలి, గడ్డి కోసుకురావాలి, ఈ పనులు వస్తేనే Dairy Farm లోకి రావాలి.
ఉత్తనే బాగా చూసి
లేదు నువ్వు మనసులో పెడతా నేనంటే కష్టం, వాళ్ళు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు.
తర్వాత మనం ఈ ఆవులను పెట్టలేము, మేత పెట్టలేము, ఇవి చచ్చిపోతాయి ఇక.
ఇక మేత వేయకపోతే ఇక ఈడు ఉండనియ్యరు మనల్ని, అరిచి అరిచి అంతే.
దివాళ తీస్తాయి ఇక.
ఇంకా మనం వీడు ఉండలేము, వాటికి ఒక గంట ఫీల్డ్ లేట్ చేస్తే అరుస్తాయి ఇక అట్లా.
అచ్చా అచ్చా. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి అదీప్ గారు 10 HF ఆవుల నుంచి హర్యానా నుంచి తీసుకొచ్చి సంవత్సరం నుంచి సాగు చేస్తుంటే అనుభవాలు ఈ విధంగా తెలియజేశారు. నిత్యం గమనించుకుంటూ ఉండి లేబర్ పైన ఆధారపడకుండా మనకు కూడా పని వస్తేనే Dairy Farm లోకి రావాలి. చాలా మంది నిరుద్యోగ యువత బీటెక్ చేసిన తర్వాత నేను Dairy Farm పెట్టాలి, HF ఆవులు అయితే ఎక్కువ పాలు ఇస్తాయి, రోజుకి పూటకి 8-9 లీటర్లు ఇస్తాయి, రోజుకి 16 నుంచి 20 లీటర్ల పాలు ఇస్తాయి అని చాలా మంది వీడియోలలో చూసి అక్కడిక్కడ చూసి పెట్టి స్టార్ట్ చేసి ఈ లేబర్ సరిగ్గా లేక చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పని నేర్చుకోవాలి ఫస్ట్. మన Dairy Farm లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అందులో ఏమేమి జరుగుతుంటాయి, వాటికి వచ్చేటువంటి రోగాల నుంచి ఏ విధంగా జాగ్రత్తలు ఉండాలి, పాలని గడ్డిని అన్నిటిని మనం మేనేజ్మెంట్ చేసుకుని అనుభవం వచ్చిన తర్వాత Dairy Farm లోకి వస్తే బాగుంటుంది. కానీ వీడియో చూసి వాళ్ళని వీళ్ళని నమ్మి Dairy Farm లోకి వస్తే అవతల వాళ్ళు బాగుపడే అవకాశం ఉంటుంది, కానీ పెట్టిన వాళ్ళు మాత్రం దివాలు తీసే అవకాశం ఉంటుందని మనకి అదీప్ గారు స్వయంగా వారు సంవత్సరంన్నర నుంచి అదేవిధంగా 20 సంవత్సరాల నుంచి ఈ Dairy Farm లో ఆవుల నుంచి అయినా సరే గేదెల నుంచి పొందిన అనుభవాలు అయితే ఈ రోజు ఈ వీడియోలో తెలియజేశారు. మరి ఈ వీడియోలో మీరు హెచ్ఎఫ్ ఆవుల గురించి అదీప్ గారి యొక్క ఈ Dairy Farm అనుభవాల ద్వారా మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.